కారంచేడు చుండూరు అమరవీరులకు జోహార్లర్పిస్తూ భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా జూలై పదిహేడు నుండి ఆగస్టు ఆరు వరకు దళితులపై జరుగుతున్న దాడులు, హత్యలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా ప్రచార ఆందోళనలు, సభలు, సమావేశాలు నిర్వహించిన ఇచ్చిన పిలుపులో భాగంగా ఏలూరు నగరంలో మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ కార్యాలయంలో మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ అధ్యక్షులుగా ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు అధ్యక్షతన జరిగిన సభలో హైకోర్టు న్యాయవాది నంబూరి శ్రీమన్నారాయణ మాట్లాడుతూ, నాలుగు దశాబ్దాల క్రితం ఈ దేశంలో మానవ సభ్య సమాజం తలదించుకునే విధంగా మారణహోమం జరిగిందని, దళితులపై దాడులు, హత్యలు, అత్యాచారాలు జరిగితే దోషులను నిర్దోషులుగా విడుదల చేసిన ఘటన కూడా మానవ సమాజం అవమానపరిచిందని అన్నారు. ఇట్లాంటి ఘటనలు భారత స్వతంత్ర అధికార మార్పిడికి ముందు, అనంతరం జరుగుతూనే ఉన్నాయని అన్నారు. ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కెవి రమణ, ఉపాధ్యక్షులు ఎస్ రామ్మోహన్, సిఎల్సి జిల్లా ప్రధాన కార్యదర్శి కెవి రత్నం మాట్లాడుతూ, సమాజంలో వెనుకబడిన తరగతులు, దళితులు, ఆదివాసీలకు ఉన్న కార్పొరేషన్లు, వ్యక్తిగత స్కీముల ద్వారా ఆర్థిక పరిపుష్టి కోసం సంక్షేమ పథకాలను అమలు చేయాలని అన్నారు. ఈ సభలో పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు నంబూరి మహర్షి, ఐఎఫ్టియు నగర కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు Kakinani, M Kranthi, M Ramu, D Veeranaidu, G Ramana, B Bhadram, N Nehrubabu, Kakarla Srinu, Gurumurthy, Peddisetti Gangaraju, Pandu Janardhan, Setti Siva, Simhachalam, B Nageswararao, K Apparao, Vijay, Annavaram Apparao, Venkateswararao తదితరులు నాయకత్వం వహించారు. నగరంలో నలుమూలల నుండి ప్రజలు పాల్గొన్నారు.
జిందాబాద్ ఐఎఫ్టియు జిందాబాద్ జిందాబాద్ ఐఎఫ్టియు జిందాబాద్ జిందాబాద్ ఐఎఫ్టియు.
ఈరోజు నా పేరు శ్రీమన్నారాయణ, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాది, రాష్ట్ర ఉపాధ్యక్షులు, పౌర హక్కుల సంఘం. ఈరోజు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు కారంచేడు చుండూరు సంఘటనలో చనిపోయినటువంటి అమరులకు జోహార్లు తెలియజేస్తూ సభ నిర్వహిస్తున్నారు. ఈ సభలో ప్రధానమైనటువంటి పిలుపు చాలా బాగుంది. ఈ దేశంలో కులం, మతం ప్రాతిపదికన ప్రజలందరూ కూడా అనైక్యంగా ఉన్నారు. అనైక్యంగా ఉన్నంత వరకు ప్రజల హక్కులను రాజ్ కాపాడుకోవటం కోసం రాజ్య హింసకు వ్యతిరేకంగా పోరాటం చేయటం అనేటటువంటిది సాధ్యం కాదు. అందుకనే కులం, మతం ఉచ్చులో, చట్టంలో చిక్కుకోకుండా అందరూ కూడా కారంచేడు నీరుకొండ సంఘటనలను, ప్రామాణిక సంఘటనలను, ఒక సంఘటనలో వచ్చినటువంటి గుణపాఠాలను మనం సమీక్ష చేసుకుని ప్రజలందరూ ఐక్యం అయ్యే విధంగా కులరహిత సమ సమాజాన్ని స్థాపించడం కోసం, ప్రజాతంత్ర హక్కుల సమాజాన్ని నిర్మించడం కోసం ఈ సందర్భంగా కారంచేడు అమరవీరులు, చుండూరు అమరవీరులు సాక్షిగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి పిలిపిస్తున్నాం.